Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
ఎన్నికలలో టీడీపీ వైసీపీ కలిస్తే కల కాదు, అక్కడ జరుగుతోంది ఇదే. టీడీపీ ఏంటి వైసీపీతో కలిసి పోటీ చేయడం ఏంటి, వైసీపీ ఏంటి పోయి పోయి టీడీపీతో జత కట్టడం ఏంటి? నిజమేనండోయ్, ఈ ఈక్వేషన్ ఊహకే అందట్లేదు. అయితే ఖమ్మం జిల్లా సారపాక వెళితే అక్కడ ఈ రెండు పార్టీలకు చెందిన జెండాలు కలిసిమెలిసి సాగుతున్న అరుదైన దృశ్యాలను చూడవచ్చు. అక్కడి ఐటీసీ కంపెనీలో ఇప్పుడు గుర్తింపు కార్మిక సంఘం ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ ఎన్నికలలో కాంగ్రెస్ నేతృత్వంలోని ఐఎన్టీయూసీని ఓడించేందుకు టీడీపీ కార్మిక సంఘం టీఎన్టీయూసీ వైసీపీతో కలిసి సాగుతోంది. ఈ ఎన్నికలలో కాంగ్రెస్ నేతృత్వంలోని ఐఎన్టీయూసీని ఓడించేందుకు టీడీపీ కార్మిక సంఘం టీఎన్టీయూసీ వైసీపీతో కలిసి సాగుతోంది. ఖమ్మం జిల్లా అంటే తెలిసిందే కదా, జిల్లా తెలంగాణలో ఉన్న ఆంధ్ర మూలాలు బాగానే ప్రభావితం చేస్తున్నాయి. రెండు వేల పద్నాలుగు ఎన్నికలలో వైసీపీ ఓ ఎంపీ సీటుతో పాటు మూడు అసెంబ్లీ సీట్లను గెలిచింది ఇక్కడే. ఆ తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో తెలంగాణ వ్యాప్తంగా ఓడిన టీడీపీకి రెండు అసెంబ్లీ సీట్లు కూడా దక్కింది ఈ జిల్లాలోనే. ఆ తర్వాత అటు వైసీపీ విజేతలు కానీ ఇటు టీడీపీ విన్నర్లు కానీ ఆ పార్టీలను వదిలి వెళ్లిన సంగతి తెలిసిందే. అంటే ఎన్ని వేరియేషన్లు ఉన్నా ఆంధ్ర మూలాలు ఉన్న పార్టీలకు ఈ జిల్లాలో ఇంకా అంతో ఇంతో పట్టు ఉన్నట్లే లెక్క. ఇక సారపాక ఐటీసీ కంపెనీ విషయానికి వస్తే కంపెనీలో మొత్తం ఐదు వేల మంది దాకా కార్మికులు ఉన్న గుర్తింపు సంఘం ఎన్నికలలో ఓటు హక్కు ఉన్నవారు మాత్రం ఒక వెయ్యి రెండు వందల యాభై మూడు మందే ఉన్నారట. నాలుగేళ్లకు ఓసారి ఎన్నికలు జరుగుతుండగా గతంలో కూడా వైసీపీ మద్దతు తీసుకుని టీడీపీ విక్టరీ కొట్టేసింది. ఈసారి కూడా అదే వ్యూహాన్ని టీడీపీ అమలు చేస్తూ ఉండగా వైసీపీ అందుకు సరేనంది. ఇంకేముంది, గత ఫలితం రిపీట్ అయినట్టేనన్న ధీమాతో ఈ రెండు పార్టీలు సాగుతున్నాయి. ఇక కాంగ్రెస్ ఆధ్వర్యంలోని ఐఎన్టీయూసీ గతంలో మాదిరిగా కాకుండా ఈ దఫా టీఎన్టీయూసీని ఓడించాలని వ్యూహాలు రచిస్తోంది. అందులో భాగంగా జనసేన మద్దతుదారుల ఓట్లకు గేలం వేసింది. ఏపీలో టీడీపీతో సాగుతున్న కాంగ్రెస్ వ్యూహంతో ఇక్కడ జనసేన ఓట్లలో చీలిక వచ్చేసిందట. ఓ వర్గం టీడీపీతోనే ఉండగా చీలిక వర్గం కాంగ్రెస్తో జతకట్టిందట. ఫలితంగా టీడీపీ వైసీపీ జెండాలు కలిసిపోగా జనసేన జెండాలు మాత్రం రెండు శిబిరాల్లోనూ కనిపిస్తున్నాయి. అత్యంత ఆసక్తి రేకెత్తిస్తున్న ఈ ఎన్నికల పోలింగ్ జరుగుతోంది. ఫలితం కూడా ఈ నెల ముప్పై ఒకటో తేదీ రాత్రికి విడుదల కానుంది.